ఇదిగోండి చల్లారిపోయింది, మిక్సీ పట్టేసుకుందాం, వచ్చేయండి. ఇదిగోండి వెల్లుల్లిపాయ వేస్తున్నాను. ఇంకొక వెల్లుల్లిపాయ ఇలాంటిదే మనం తాలింపుల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీ మిక్సీ పట్టేప్పుడైతే ఇది సరిపోతుంది. ఇప్పుడు దీనికి తగినంత ఉప్పు వేసేసుకుందాం. మిక్సీ పట్టేసుకుందాం, వచ్చేయండి. గ్యాస్ వెలిగించుకుందామండి. ఇదిగోండి కళాయి పెట్టేసుకుందాం. ఆయిల్ పోసుకుందాం. చట్నీ నిల్వ ఉండాలి కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పోసుకుందాం. ఇదిగోండి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకుందాం. ఇదిగోండి ఎండుమిరపకాయలు, ఇదిగోండి ఎండుమిరపకాయలు వేసేసుకుందాం. ఇదిగోండి వెల్లుల్లి దంచి పెట్టుకున్నాం, ఇది వేసేసుకుందాం. కరివేపాకు ఫ్రెష్గా ఉందండి, స్మెల్ బాగుంది, ఇది కూడా వేసేసుకుందాం. కరివేపాకు వేసేసుకుందాం. కొంచెం ఇంగువ వేసుకుందామండి. ఇదిగోండి ఇలా మంచిగా వేగిపోవాలి తాలింపు అయితే. అసలు వెల్లుల్లిపాయలో కూడా చెమ్మ ఉండకూడదు, అలా మంచిగా వేగాలి. ఇదిగోండి ఇప్పుడు ఈ చట్నీ తీసుకెళ్ళి ఇందులో వేసుకుందాం. ఇదిగోండి ఈ ఆయిల్లో కొంచెంసేపు ఈ చట్నీ అయితే అలాగా మగ్గనివ్వాలి.
ఇంకా వాటర్, గిన్నె కడిగి వాటరు అటువంటి ఏం పోయకూడదండి, పాడైపోతుంది. ఇప్పుడు ఇలా ఉంటే నెల రోజుల వరకు కూడా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోక్కర్లేదు, బయట ఉన్న నెల రోజుల వరకు ఉంటుంది. ఇగోండి మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మీకు సాల్ట్ సరిపోయినా వేసుకోవచ్చు, లేదు మిక్సీ ఆడేప్పుడైనా వేసుకోవచ్చు. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇలాగా కొంచెం జస్ట్ ఒక రెండు నిమిషాలు కొంచెం ఈ వేడి మీద ఉంచాలన్నమాట. ఆల్రెడీ అవన్నీ వేగిపోయి ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం లేదు, కాకపోతే ఒక్క రెండు నిమిషాలు అయితే ఇలా ఉంచాలి. చూసారా ఎలా వేగుతుందో అడుగున ఆయిల్ కొద్దిగా సపరేట్ అయినట్టుగా అవుతుందన్నమాట. ఇలా వేసుకోవాలి. గుర్తుంది కదండి, పుదీనా అల్లం కలిపి కాంబినేషన్లో చట్నీ టిఫిన్లోకి, రైస్లోకి, రోటీలోకి కూడా బెస్ట్ కాంబినేషను. తప్పకుండా ట్రై చేయండి. నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉంది ఇప్పుడు మీకు. బాగుందండి. వేడివేడి రైస్లో నెయ్యి వేసుకొని తింటే ఇంకా సూపర్ అదిరిపోతుంది. ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంది. బాయ్ అండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఉంటా అండి.